మనకు ఏర్పడేటువంటి పరీక్షల్లో చాలా వరకు మన నమ్మకత్వానికే ఏర్పడతాయి. మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష అని పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడో వచనం ఒకసారి చూస్తే అక్కడ ఇలా రాయబడి ఉంది.
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
చూడండి, అక్కడ అగ్ని పరీక్ష దేనికి కలుగుతుంది? విశ్వాసానికి అన్నాడు. అదే యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు చూడగలిగితే మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష అంటాడు.
నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి.
చూడండి, సహజంగా మనం ఏమనుకుంటామంటే మన విశ్వాసము అంటే దేవుని మీద మనం పెట్టుకునేటువంటి విశ్వాసం, ఆ విశ్వాసానికి పరీక్ష ఎదురైద్ది అని అనుకుంటాం. ఓకే, మనం దేవుని మీద పెట్టుకున్న విశ్వాసానికి పరీక్షలు ఎదురవుతాయి, కాదని నేను అనను. అంతకంటే మరి ముఖ్యంగా మన విశ్వాస్యతకు పరీక్ష ఎదురైద్ది. విశ్వాస్యత అంటే ఏంటో తెలుసా? నమ్మకత్వం. మనకు అన్ని విషయాల్లో దేవుడు నమ్మకంగా ఉండాలి అని కోరుకుంటామా లేదా? నోరు నోరున్నోళ్ళందరూ అవునా కాదా చెప్పండి. దేవుడు మనకు అన్ని విషయాల్లో నమ్మకంగా ఉండాలి, నమ్మకంగా మనకు సాయం చేయాలని మనం కోరుకుంటామా లేదా? యేసుప్రభుని ఎందుకు నమ్ముకున్నాం? ఆయన నమ్మకమైన దేవుడు, నిజమైన దేవుడు, అన్ని విషయంలో నమ్మకస్తుడని. అవునా? సమాజంలో వ్యక్తులు కూడా మనకు నమ్మకంగా ఉండాలని కోరుకుంటామా లేదా? దేవుడు నమ్మకంగా ఉండాలి, సమాజంలో వ్యక్తులు నమ్మకంగా ఉండాలి, మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా మనకి నమ్మకంగా ఉండాలని కోరు. అయితే ఇక్కడ దేవుడు ఏం కోరుతున్నాడు తెలుసా? నా నమ్మకత్వం తర్వాత నేను ఎటుగుడి నమ్మకస్తుడేరా బాబు, నీకు నేనేం అపనమ్మకస్తుడేం కాదు, నేనేం ద్రోహం చేయను నేను. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే నీ విశ్వాస్యతను, నీ నమ్మకత్వాన్ని నేను చూసుకోవాలి. నమ్మకం యొక్క ప్రాముఖ్యత గురించి మనం ముందు మాట్లాడుకున్నాం. ఎవరెవరికి నమ్మకంగా ఉండాలో దాని గురించి మనం మొదట తెలుసుకున్నాం. రెండో విషయం ఏం చెప్తున్నామంటే మనకు కలిగేటువంటి పరీక్షల్లో చాలా వరకు మన నమ్మకత్వానికే కలుగుతాయి, మన విశ్వాస్యతకు కలుగుతాయి. దేవుడు మనల్ని పరీక్షిస్తాడని మీరు ఎరుగుదురా? బైబిల్ గ్రంథంలో చాలా చోట్ల చక్కగా రాయబడి ఉంది ఆ మాట. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం మీరు కానీ చూడగలిగితే అబ్రహాము యొక్క నమ్మకత్వాన్ని దేవుడు పరీక్షిస్తాడు. ఒకసారి చూడండి, ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము. ఈ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఆదికాండం ఇరవై రెండు ఒకటి.
ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు
ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. చాలు.
ఏమని పరిశోధించాడు, ఎట్లా పరిశోధించాడో మీకు తెలుసు. తన ఒక్కడై ఉన్న కుమారుణ్ణి మొరియా దేశమందు నేను నీకు చూపించే పర్వతం మీద దహన బలిగా అర్పించమని అబ్రహాం కొడుకుని బలి ఇవ్వమని కోరతాడు దేవుడు. దేవుని దగ్గర పొందుకునే విషయంలో పాపం నమ్మకంగా పాతికేళ్లు నిరీక్షించాడు, విశ్వాసంతో పొందుకున్నాడు. ఎంత గొప్ప విశ్వాసం, ఎంత గొప్ప నిరీక్షణ అని మనం ప్రశంసించి మాట్లాడతాం. విశ్వాసం గొప్పదే. ఇప్పుడు ఒకప్పుడేమో విశ్వాసానికి పరీక్ష, అసలు ఎంతవరకు విశ్వాసం ఉంచుతాడు నేను చేసే కార్యాల విషయంలో అని పరిశీలిస్తే పాతికేళ్ళు దేవుడు నాకు చేస్తాడు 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 చేస్తాడని విశ్వాసం ఉంచాడు. డెబ్భై ఐదు ఏటా నీకు సంతానాన్ని ఇస్తానని ఇచ్చిన వాగ్దానం వందేళ్లకు నెరవేరింది. అది విశ్వాసానికి పరీక్ష. ఇంత సుదీర్ఘకాలం నమ్మి ఉండగలమా? దేవుడు చేస్తాడు చేస్తాడు చేస్తాడని. ఇప్పుడు పట్టుమని పది రోజులు ఆగాలంటే తపన ఆగట్లా. గట్టిగా పది రోజులు ప్రార్థన చేసి ఏందో దేవుడు ఇంకా చేయలేదు అసలుకి, అసలేందో దేవుడు పట్టించుకోవట్లా. పది రోజులు ఎంతసేపు ప్రార్థన చేశాను, ఉపవాసాలు ఉండి కూడా ప్రార్థన చేశాను, ఏందో జవాబు రావట్లా అని పది రోజులు గట్టిగా ప్రార్థన చేసి పదకొండో రోజు సర్దుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎగ్దం పాతికేళ్ల నిరీక్షణ అంటే మరి ఆయన గొప్ప విశ్వాసిగాక ఏం తక్కువ అవుతాడా? ఎవరు? రైట్. తాను ఇస్తానన్న వాగ్దానం యొక్క నెరవేర్పు చూడటానికి పాతిక సంవత్సరాలు విశ్వాసముతో నిరీక్షించవలసి వచ్చింది అబ్రహాం. అది విశ్వాస పరీక్ష. విశ్వాస పరీక్ష ఒకటి, విశ్వాస్యతకు పరీక్ష ఒకటి. విశ్వాస్యత అంటే నమ్మకత్వానికి పరీక్ష ఒకటి. పాపం అన్ని సంవత్సరాలు విశ్వాసంతో నిరీక్షించి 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 పొందుకున్న ఆ సంతానాన్ని తీసుకొచ్చి దహన బలిగా అర్పించమంటాడు. ఎంత వయసు కొడుకు అయ్యాడు? వందేళ్లకు కొడుకుని ఇస్తే ఆ కొడుకు అట్టబడి ఇట్టబడి ఇంచుమించు ఒక పదహారు నుంచి పద్దెనిమిది ఏళ్ల పైప్రాయం గలవాడయ్యాడు. ఇన్ని సంవత్సరాలు అల్లారు ముద్దుగా పెంచుకున్న కొడుకుని సడన్గా తీసుకొచ్చి నాకు దహన బలిగా అర్పించన్నాడు. దీన్ని ఏమంటారు మీరు చెప్పండి? విశ్వాసానికి పరీక్ష, విశ్వాస్యతకు పరీక్ష అంటున్నారు తప్ప ఏం సౌండ్ రావట్లా. విశ్వాసానికి పరీక్ష లేకపోతే నమ్మకత్వానికి పరీక్ష? నాకు తెలుసు విశ్వాసానికి అంటారని. అమ్మా మరి ఇందాకేంది అన్నారేంది?
విశ్వాసానికి పరీక్ష అయిపోయింది, పాతికేళ్ళు. ఉంటాడా ఓడతాడా, ఉంటాడా ఓడతాడా, విశ్వాసం చివరి వరకు అంతే ఉంటుందా అంటే, నువ్వు ఇచ్చిందాక నేను నీ యందు విశ్వాసం ఉంచే ఉంచుతాను, నమ్మిక ఉంచే ఉంచుతాను తండ్రి. దేవుని నమ్మకత్వాన్ని మనం నమ్ముటయే విశ్వాసము. మళ్ళీ చెప్పేదా? దేవుని నమ్మకత్వాన్ని మనము నమ్ముటయే విశ్వాసము. ఏమయ్యా, ఆయన చెప్పి ఎన్నేళ్ళయింది? ఇరవై ఏళ్ళు అయింది. ఇంకా ఆయన చేస్తాడని అనుకుంటున్నావా నువ్వు? ఏమమ్మా, దేవుణ్ణి నమ్ముకుని మూడేళ్ళు అయిపోయింది. ఆయన నమ్ముకున్న దగ్గర నుంచి నేను బాగుపడతాను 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 అంటున్నా, నీ బతుకు అంతే తగలబడింది, ఇంకా దిగజారిపోతా ఉంది. ఇంకా నమ్మకం ఉందా? బాగు చేసేవాడైతే ఈ మూడేళ్లలోనే చేయాలిగా, ఆశీర్వదించేవాడైతే ఈ మూడేళ్లలోనే ఆశీర్వదించాలిగా. ఏది అన్నప్పుడు కొంతమంది ఛార్జింగ్ దిగిపోయింది. నేను కూడా అదే అనుకుంటున్నాను అదినా, నేను కూడా అదే అనుకుంటున్నాను. ఆయనన్నా సాయం చేస్తాడు, నిలబెడతాడు, కార్యం చేస్తాడు, కార్యం చేస్తాడు నా పాస్టర్ చెబుతుంటే నేను కూడా అంతే నమ్ముకొని మూడేళ్ళు అయింది, ఏం మారి చచ్చింది నా బతుకు, నాకు కూడా పాబుద్ధి కావట్లా, పోయి బావిలో దూకు పాబుద్ధి కాకపోతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీళ్ళున్న బావి కాదు, నీళ్ళున్న బావి అయితే నా మీద కేసు పెడతారు, నీళ్ళు లేని బావిలో దూకమ్మ బయటికి తీస్తారు. నేను చెప్తున్న పాయింట్ వినండి. దేవుని నమ్మకత్వాన్ని మనం నమ్మగలగాలి. అది అబ్రహాం గొప్పతనం. డెబ్భై ఐదేళ్ల వయసున్నప్పుడు బిడ్డనిస్తానని మాట్లాడిన దేవుడు నమ్మదగినవాడు, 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 నమ్మదగినవాడు అనుకుంటానే బతికేశాడు. చేస్తాడు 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 అనుకుంటానే బతికేశాడు. వంద సంవత్సరాలు వచ్చేసి. ఆ మాట బైబిల్లోనే ఉంది, కావాలంటే చూపిస్తాను చూడండి. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకున్నాడట. చూడండి, రోమాపత్రిక నాలుగవ అధ్యాయము, రోమాపత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి, లేకపోతే పదిహేడవ వచనం నుంచి చూడండి.
తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవునుగా చెయ్యువాడును లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
ఇందును గూర్చి నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని అని వ్రాయబడి ఉన్నది.
ఉమ్,
నీ సంతానం ఇలాగు ఉండునని చెప్పిన దాన్ని బట్టి తాననేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను.
ఉమ్, ఉమ్. అబ్బాబాబా, అది నిరీక్షణకు అసలు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి దేవుణ్ణి నమ్మాడు.
అలాగే ఇంకొక వచనం కూడా చూపిస్తాను. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము పది పదకొండవ వచనాలు చూడు.
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురుచూచుచుండెను.
వాళ్ళ ఆవిడ సంగతి చెబుతాడు ఇక్కడ, శారా.
విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను
ఆ మాట ఇందాక నేను చెప్పింది, వాగ్దానం చేసిన వాడు
నమ్మదగిన వాడని
పెద్దగా చెప్పండి, మీకు దండం పెడతాను. వాగ్దానం చేసినవాడు నమ్మకం లేనోడా? నమ్మదగిన వాడు అనుకుని ఏం చేసిందట?
వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక
ఎంచుకొనెను గనుక, విశ్వసించెను గనుక.
తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను.
అదండి విశ్వాసము అంటే. దేవుని నమ్మకత్వాన్ని నమ్మి నిరీక్షించుట ఏ విశ్వాసము. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే పది రోజుల తర్వాత, పది రోజులు కాకపోతే పది నెలల తర్వాత అయినా సరే నా దేవుడు నమ్మకస్తుడు. నా దేవుడు కార్యము చెయ్యక మానడు. నాకు ప్రామిస్ చేశాడు, నాకు వాగ్దానం ఇచ్చాడు, తప్పకుండా ఆయన నెరవేరుస్తాడు. నేను నా నమ్మకత్వం కాదు, ముందు ఆయన నమ్మకత్వాన్ని నేను నమ్ముతున్నాను. Praise the lord. ఎవరి నమ్మకత్వాన్ని నమ్ముట? దేవుని నమ్మకత్వాన్ని నమ్ముట ఏ విశ్వాసము, నమ్మి నిరీక్షించుట ఏ విశ్వాసం. ఓకేనా? ఇప్పుడు మరి దేవుడు నీ నమ్మకత్వాన్ని కూడా చూడొద్దు. అబ్రహాం లైఫ్ తీసుకుంటే పాతికేళ్ళు దేవుడి నమ్మకత్వాన్ని నమ్మాడండి. రోజులు కాదు, పాతిక సంవత్సరాలు దేవుని నమ్మకత్వాన్ని నమ్మాడు. మనమైతే ఒకవేళ అబ్రహాం ఫ్రెండ్స్గా మనం ఉంటే, అబ్రహాం ఇరవై ఏళ్ళు అయిందయా, ఇంకా ఇస్తాడని నమ్ముతున్నావు దేవుడు? ఇరవై రెండేళ్ళు అయిందయా, ఇరవై మూడేళ్ళు అయిందయా, ఇంకా ఇంకా ఇస్తాడని నమ్ముతున్నావా, ఇంకా చేస్తాడని నమ్ముతున్నావా అని అంటే ఒకవేళ అబ్రహాం ఏమంటాడు తెలుసా? ఒరే పిచ్చోడా, ఇరవై మూడు కాదు ఇంకా రెండేళ్ళైనా సరే నా దేవుడు నమ్మదగిన వాడురా. రెండవది, ఆయన సర్వశక్తి గల దేవుడు, ఆయన మోడులను చిగురింపజేసే దేవుడు, మృతతుల్యమైన శారా గర్భమును తెరచుటకు శక్తి గలవాడు. అసాధ్యాలు మనకుంటాయి కానీ ఆయనకు లేవు. ఆయన సమస్తాన్ని సాధ్యము చేయగలిగిన దేవుడు. నేను ఆయన్ని నమ్ముతాను, నాకేం డౌట్ లేదు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే పది రోజులు, పది రోజులు కాకపోతే పది నెలలు.
పది సంవత్సరాలైనా సరే నా పరిస్థితిని నా దేవుడు మార్చగలడని నేను నమ్ముతాను, మార్చకపోయినను స్తోత్రం. ఇది నమ్మకత్వం అంటే. పది సంవత్సరాలైనా నా దేవుడు కార్యం చేస్తాడని నేను నమ్ముతాను అన్నది విశ్వాసం అయితే, చెయ్యకపోయినా పర్వాలా, ఆయన నాకు నమ్మకంగా ఉండకపోయినా పర్వాలా, నేను మాత్రం ఆయనకు నమ్మకంగా ఉంటానన్నదే విశ్వాస్యత. మన నమ్మకత్వానికి తప్పకుండా అగ్ని పరీక్షలు ఎదురవుతాయి. మన విశ్వాస్యతకు తప్పకుండా దేవుడు పరీక్షలను అనుమతిస్తాడు. ఒక అబ్రహాం లైఫ్లోనే కాదు, భక్తులందరి జీవితంలో వారు వారి యొక్క నమ్మకత్వానికి పరీక్షలు ఎదురైనాయి.